వరంగల్ జిల్లా నెక్కొండ మండలం దీక్షకుంట గ్రామంలోని గ్రామైక్య సంఘాల మహిళా కమ్యూనిటీ హాల్ ప్రహారీ గోడ ప్రారంభోత్సవం నర్సంపేట శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ మహిళా శక్తి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, అందులో భాగంగా మీకు కేటాయించిన అన్ని రకాల రుణాలను సద్వినియోగం చేసుకుని గేదెలు, కోళ్లు, మేకలు, గొర్రెలు కొనుగోలు చేయడంతో పాటు వ్యాపార కార్యక్రమాలు కూడా చేయాలని, యూనిఫామ్ కట్ కుట్టడంలో దీక్షకుంట గ్రామం ముందున్నందున ఒక మహిళకి నెలకి పదిహేను వేల రూపాయల ఆదాయం వచ్చే విధంగా కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు వెళ్తామని, అదేవిధంగా మహిళలు తీసుకున్న రుణాలను సక్రమంగా వినియోగించుకుని అభివృద్ధి పథంలో ముందుకు నడవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ లింకేజీ నుండి కీర్తన, కావ్య మరియు ఇందిరా గ్రూప్లకు పదిహేను లక్షల రూపాయల చొప్పున మొత్తం నలభై ఐదు లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజీ రుణం శాంక్షన్ కాపీని మహిళకు అందజేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో Narsampet market committee chairman Palvai శ్రీనివాసరావులు, Harish Reddy, M P D O Veeresh Goud, Deekshakunta special officer Srinivas, A E Raj Kumar, T P C C సభ్యులు సోంటిరెడ్డి రంజిత్ రెడ్డి, పెండ్యం రామానంద్, మండల అధ్యక్షులు బక్కి అశోక్, పెండ్యాల హరిప్రసాద్, ఏపీఓ, ఏపీఎం, సీసీలు, వివోఏలు, వివో లీడర్స్ అందరూ, మహిళా సంఘం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.